Karimnagar జిల్లా హుజూరాబాద్లో సామూహిక వందే మాతరం గీతాలాపన చేశారు. వందే మాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునివ్వగా ప్రభుత్వాల ఆదేశాల మేరకు హుజూరాబాద్లోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ ఆధ్వర్యంలో సామూహిక వందే మాతరం గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి పాల్గొని ప్రజలతో కలిసి వందే మాతరం గీతం ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టడానికి ఈ గీతం మంత్రంలా పనిచేస్తుందన్నారు. ఇప్పుడు ఉగ్రవాదుల గుండెల్లో భయం పుట్టేలా ఈ గీతం మంత్రంగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న వారికి కృతజ్ఞతలు అని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
సుఖదాం వరదాం వందే మాతరం. కోటి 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 భుజి ధృత కర కరవాలే అబలా కేనో మా ఏతో మామి తారిణి.
హైదరాబాద్ శాఖ ఆధ్వర్యంలో వందే మాతర గేయానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో సామూహిక వందే మాతర గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో చాలా మంది ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈరోజు బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి వందే మాతర గేయానికి 150 సంవత్సరాలు పూర్తయింది. 1875లో రచించినటువంటి ఆ గేయం నేటికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నవంబర్ 7వ తారీఖు నుంచి కూడా సంవత్సరం కాలం పాటు ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క వందే మాతర 150 సంవత్సరాల సెలబ్రేషన్స్ నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వము, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయించడం జరిగింది. దీని ఏదైతే వందే మాతర గేయం ఏదైతుందో ఆనాడు ఆంగ్లేయులను తరమకొట్టడానికి, దేశాన్ని అంతా ఒక్కటి చేయడానికి, ఆనాడు స్వాతంత్ర జ్వాలలు రగిలించడానికి ఇది ఒక మంత్రంలా పనిచేసింది వందే మాతరం. నేటికి కూడా దేశ ద్రోహుల గుండెలను అదిరే విధంగా ఈరోజు వందే మాతరం అంటే వాళ్ళ యొక్క భయాన్ని భయకంపితం అయ్యే విధంగా చేసేటువంటి మంత్రం అదొక వందే మాతర గేయం మాత్రమే. అటువంటి వందే మాతరాన్ని పెద్ద ఎత్తున సంవత్సరం కాలం పాటు ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.